మరికొద్ది గంటల్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లా సోమశిల ప్రాజెక్టును సందర్శించనున్నారు. దీనికోసం ట్రయల్ రన్ హెలికాప్టర్ విచ్చేసింది. ఈ ట్రయల్ రన్ కోసం విచ్చేసిన హెలికాప్టర్ కు అన్ని జాగ్రత్తలు తీసుకునేందుకు ముందుగా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, ఆర్డీఓ, ఇతర అధికారులు ఈ ప్రాంతానికి చేరుకున్నారు. సోమశిల గురుకుల పాఠశాలలో హెలికాప్టర్ ల్యాండ్ అయింది. ఈ సందర్భంగా అనేక అవాంతరీయ కార్యక్రమాలు చోటు చేసుకున్నాయి. సోమశిలలో హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేందుకు విద్యుత్ తీగలను ఎలక్ట్రికల్ అధికారులు తొలగించారు. ఈ నేపథ్యంలో సోమశిల అంధకారంలో ఉంది. ప్రస్తుతం సోమశిలలో విద్యుత్ సరఫరా నిలిపివేశారు. దీంతో స్థానికులు ఆందోళనగా ఉన్నారు. మరికొద్ది గంటల్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లా సోమశిల ప్రాజెక్టును సందర్శించనున్నారు. దీనికోసం ట్రయల్ రన్ హెలికాప్టర్ విచ్చేసింది. ఈ ట్రయల్ రన్ కోసం విచ్చేసిన హెలికాప్టర్ కు అన్ని జాగ్రత్తలు తీసుకునేందుకు ముందుగా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, ఆర్డీఓ, ఇతర అధికారులు ఈ ప్రాంతానికి చేరుకున్నారు. సోమశిల గురుకుల పాఠశాలలో హెలికాప్టర్ ల్యాండ్ అయింది. ఈ సందర్భంగా అనేక అవాంతరీయ కార్యక్రమాలు చోటు చేసుకున్నాయి. సోమశిలలో హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేందుకు విద్యుత్ తీగలను ఎలక్ట్రికల్ అధికారులు తొలగించారు. ఈ నేపథ్యంలో సోమశిల అంధకారంలో ఉంది. ప్రస్తుతం సోమశిలలో విద్యుత్ సరఫరా నిలిపివేశారు. దీంతో స్థానికులు ఆందోళనగా ఉన్నారు.
ఇప్పుడు మనం లేస్తుంది బండి అది.